జై తెలంగాణ,
హలో హలో.
జై బీసీ. పగలే వెన్నెల జగమే ఊయల అన్నట్టు ఇంత ఎండలో కూడా ఇంత అద్భుతంగా ఆడి పాడి ఈ బీసీ దీక్ష అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మరి గుండెల్లో బాంబులు పేలేటట్టుగా పొద్దున్నుండి ఉన్నటువంటి మా ఉద్యమకారులందరికీ కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు, ఉద్యమాభివందనాలు తెలియజేస్తాను. జై బీసీ, జై పూలే. ఇవాళ స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం అనేటటువంటి వేదిక మీద ఉన్న వాళ్ళు కొంచెం సైలెంట్ ఉండండి. ఎందుకు ఆగమవుతారు ఒకటేసారి? ఏం కాదు, ఏం కాదు, ఆగు. ఇంకా పూలే బొమ్మకు అడ్డం రాకురి, అది విషయం, ఓకేనా? స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం అనేటటువంటి అంశాలను మరి పెద్ద ఎత్తున భారత సమాజానికి నేర్పించినటువంటి గొప్ప మహనీయుడు, ఎవ్వరు కూడా ప్రశ్నించినటువంటి అనేకమైనటువంటి అంశాలను ప్రశ్నించేటటువంటి ధైర్యాన్ని తరతరాల భారత పౌరులకు అందించినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే. వారి కోసం ఇవాళ మనందరం కూడా అర్ధాకలితో ఇక్కడ ఉండి పోరాటం చేస్తున్నాం. మరి ఇవాళ మనం తెలుసుకోవాల్సింది, మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే ఉన్నది. చాలా మంది ఇక్కడికి విద్యార్థులు వచ్చారు, చాలా youngsters, intermediate, degree, PG students అందరు కూడా వచ్చినారు. మరి టీవీల ద్వారా ఎన్నో లక్షల మంది చూస్తూ ఉంటారు. కొంతమంది అడుగుతూ ఉంటారు, ఇంకా రిజర్వేషన్లు ఏం అవసరం, ఇంకా మనం బీసీల గురించి ఎందుకు మాట్లాడుతున్నాం, ఇంకా మనం ఎస్సీల గురించి ఎందుకు మాట్లాడుతున్నాం, ఇంకా మనం ఎస్టీల గురించి ఎందుకు మాట్లాడుతున్నాం, ఇవన్నీ కరెక్టేనా, మాట్లాడొచ్చా అని అంటున్నారు. నేను ఒక పేరు చెప్తా మీకు. ఈరోజే అన్ని వార్తాపత్రికలలో ప్రముఖంగా వచ్చింది, టికారాం జుల్లి. టికారాం జుల్లి ఈ పేరు బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడి నుంచి భారతదేశ చరిత్ర ఒక మలుపు తిరగాలి, బీసీ ఉద్యమ చరిత్ర ఒక మలుపు తిరగాలి. ఎందుకోసం చెప్తున్నా అంటే, మనం మాట్లాడుతుంటే మనమేదో లేనిది కొత్తగా సృష్టించి మాట్లాడుతున్నట్టు చాలా మంది మన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ చెప్తున్నా, ఈ పేరు గుర్తుపెట్టుకోండి, టికారాం జుల్లి. ఈయన రాజస్థాన్లో, ఏయ్ ఆగవే వేదిక మీద ఉన్నోళ్ళు అల్లరి చేయకండి, రాజస్థాన్లో ఉన్నటువంటి Congress party leader of opposition ఈయన అసెంబ్లీలో. మొన్న శ్రీరామనవమి జరిగితే, ఇది నేను ఎప్పుడో చరిత్ర చెప్తలేను, వర్తమానం ఇయాలటి విషయం చెప్తున్నా. శ్రీరామనవమి నాడు ఈయన రాజస్థాన్లో ఒక రాముడు గుడి దగ్గరికి పోయిండు. ఈయన పేరు టికారాం జుల్లి, కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో ఆపోజిషన్ పార్టీ లీడర్. అందరితో పాటు ఆయన కూడా శ్రీరాముడు గుడికి పోతే, ఆ గుడికి పోయి బయటకు వచ్చిన తర్వాత పాలతోని రాముణ్ణి క్షీరాభిషేకం చేసుకొని మా గుడి మైలబడ్డదని ఇయాలటికి కూడా మాట్లాడుతున్నటువంటి దౌర్భాగ్య నాయకులు మన దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. నిజంగా షేమ్.
డెమోక్రసీ అని చెప్పుకుంటున్నాం, డెమోక్రసీ అని చెప్తున్నాం, ప్రజాస్వామ్యం అని చెప్తున్నాం, సమానత్వం అని చెప్తున్నాం, స్వేచ్ఛ అని చెప్తున్నాం, సోదరభావం అని చెప్తున్నాం. కానీ మాటల మటుకే ఉన్నది, అది చేతలల్లో కానొస్తలేదు. అందుకే ఇట్లాంటి వేదికలు కావాలి, అందుకే ఇట్లాంటి దీక్షలు కావాలి, అందుకే ఇట్లాంటి ధర్నాలు కావాలి, అందుకే అట్లాంటి కళాకారులు కావాలి, అందుకే మనందరం కూడా పిడికిలెత్తాలి, ఉద్యమించాలి. ఎవ్వరు ఎన్ని మాటలు మాట్లాడినా దయచేసి మీరు దానికి వెనక్కి వెళ్ళొద్దు. ఎందుకంటే సజీవంగా ఉన్న ఎగ్జాంపుల్, పొద్దున ఈ సభకొస్తూ మాట్లాడుకుంటుంటే బాన్సువాడలో ఒక షాప్ ఉన్నది, ఇప్పటికి ఉన్నది. అక్కడికి ఎవరన్నా బీసీలో ఎస్సీలో పోయి ఛాయ్ తాగితే వేరే కప్పులు ఇస్తారు. బీసీలో ఎస్సీలో పోయి ఛాయ్ తాగితే, ఛాయ్ తాగినావు, పైసలు ఇచ్చినావు కరెక్టే, కానీ నీ కప్పు నువ్వు గడిగాడ పెట్టిపో అని చెప్పేటటువంటి పరిస్థితి ఇప్పటికి కూడా ఉన్నది. ఒక 15 ఏళ్ళ కిందటి మాట చెప్తున్నా, మహబూబ్ నగర్లో ఒక గుడి ఉన్నది, పేర్లు చెప్పా నేను. ఆ గుడి బయట, అంటే గుడి లోపల దేవుణ్ణి దర్శించుకోవడం అన్నది అసాధ్యం బీసీ ఎస్సీలకు. కానీ గుడి బయట ప్రహారీ గోడ లోపల ఒక చిన్న రాయి పెట్టి పెట్టిరు. ఆడికి పోవాలే, ఆడ కొబ్బరికాయ కొట్టాలే, దూరంకి వెళ్ళి దేవుణ్ణి దండం పెట్టుకోవాలి, బయటకు వెళ్ళిపోవాలి. పాపం ఆనాడు అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఒక రెడ్డి గారు, ఆయన అరే ఇట్లా అన్యాయం జరుగుతుంది, నేను సహపంక్తి భోజనం పెడతా అని చెప్పి ఆయన సహపంక్తి భోజనం పెట్టి మనందరం సమానమని ఒక మంచి మెసేజ్ ఆయన ఇచ్చిండు. కానీ ఆ మెసేజ్ ఇచ్చి పాపం మా పెద్ద మనిషి వంగనే మళ్ళా పాలు తీసుకొచ్చి గుడంతా కడిగినటువంటి పరిస్థితి ఇప్పటికి కూడా ఈ భారతదేశంలో ఉన్నది. ఒక ఎస్సీ ఎస్టీలకే కాదు, బీసీలకు కూడా అనేక సందర్భాలలో అనేకమైన అవమానాలు ఇప్పటికీ జరుగుతున్నటువంటి పరిస్థితి ఈ భారతదేశంలో ఉన్నది. ఇక కొంతమంది పండ్లికలు ఇచ్చుకుంటా ఏం అవసరం రిజర్వేషన్లు, ఎందుకోసం మాట్లాడాలి బీసీల కోసము, ఎందుకోసం మీరు ధర్నాలు చేస్తున్నారు, మీకేమొస్తుంది ధర్నాలు చేస్తే అని అంటే ఏమొస్తుందంటే ఆవేశం వస్తుంది, ఆవేదన వస్తుంది, గుండెలల్లోంచి తన్నుకొని వస్తున్నది. నా భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటిపోయినా ఇంకా కూడా స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం పేర్లలోనే ఉన్నది, పుస్తకాలలోనే ఉన్నది, పేపర్లలోనే ఉన్నది. కానీ వాస్తవంగా భూమిలోకి రాలేదు, వాస్తవంగా అమలైతే లేదు. ఆ ఆవేశంలోంచి పుట్టుకొచ్చినటువంటి, ఆ ఆవేదనలోంచి పుట్టుకొచ్చినటువంటి డిమాండ్లే ఇవన్నీ తప్పితే పొద్దుపోక చేసే ధర్నా కాదు. ఇవాళ ఏప్రిల్ 8వ తారీఖు ఎంత ఎండ కొడుతుందో మీరు చూస్తున్నారు. అందరం కూడా ఇక్కడ ఇంతమంది ఆడబిడ్డలం ఎందుకోసమని కూర్చున్నాం? ఎందుకంటే ఒక 150 సంవత్సరాల కింద ఇదే స్వేచ్ఛ కోసం, ఇదే సమానత్వం కోసం ఉద్యమం చేసినటువంటి పూలే గారు, ఆయనను మనకు స్ఫూర్తిగా ఉండాలి. మనం చట్టాలు చేసేటటువంటి ఆ చట్టసభల ముందట ఆయన నిలబడితే మనకు ప్రతినిత్యం జ్ఞానోదయం కావాలి. ఇప్పటికన్నా స్వేచ్ఛ, ఇప్పటికన్నా సమానత్వం, ఇప్పటికన్నా సోదరభావం ఈ దేశంలో నిజం కావాలనేటటువంటి ఉద్దేశం తప్పితే ఇలా ఇంకోటి లేదు. అందుకే ఆనాడు అంబేద్కర్ కోసం అడిగినాం, ఇవాళ పూలే కోసం అడుగుతా ఉన్నాం. అనేకమైన మాటలు మాట్లాడుతున్నారు, మాట్లాడండి, తప్పులేదు, రాజకీయాలు చేయండి, తప్పులేదు. కానీ ఇంకా కూడా అందరికీ సమానమైన అవకాశాలు రావద్దు అనడం ఇది నిజంగా చాలా అన్యాయమైన విషయం. ఇవాళ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడు, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పోయి రాముని దర్శనం చేసుకోగానే మైలపడ్డది, ఈయన వచ్చిపోయిండు అని చెప్పి పాలతో అభిషేకం చేసిండు. మరి అదే భారతీయ జనతా పార్టీ మరి మహిళలు, ఒక గిరిజన బిడ్డ రాష్ట్రపతి అయింది ఇవాళ, ఎంత గౌరవం ఇవ్వాలి. First citizen of the country అయోధ్యలో రాముడి గుడి కడితే ఆ రాష్ట్రపతికి ఇన్విటేషనే లేదు. ఇటువంటి దేశంలో ఉన్నాం. సమానత్వం ఉన్నదా? సోదరభావం ఉన్నదా? స్వేచ్ఛ ఉన్నదా? ఒక ఆడబిడ్డ, గిరిజన బిడ్డ రాష్ట్రపతి అయినా కూడా గౌరవం దక్కకపోతే మరి పోరాటం తప్ప మనకు మార్గం ఏమున్నదని చెప్పి ఇవాళ నేను పెద్దలందరినీ కూడా కోరుతా ఉన్నా. ఎందుకోసం పిలువరు? రాముడికి ఇష్టం లేదా? ఆ శబరిమాత ఎంగిలి కాదా? తినలేదా రాముడు? ఏ కులం శబరిది? అడిగినరా ఎవరన్నా? ఆయన అడవిలో పోయినాడు పడవ దాటించినటువంటి గుహుడిది ఏ కులం? అడిగినరా ఎవరన్నా? ఆయన కోసం సీతమ్మని తేవడానికి పోయినటువంటి ఆంజనేయుడు ఆయన ఎక్కడివాడు? గిరిపుత్రుడు కాదా? మరి ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసుకోవద్దా? ఎందుకు ఈ మాట నేను మాట్లాడుతున్నా అంటే ఒక ఆవేదనతో, ఒక బాధతోని మాట్లాడుతున్నా. చిల్లర మల్ల రాజకీయాలు చేయాలంటే, ఒక ఎమ్మెల్యేనో ఎంపీఓ కావాలంటే ఇంకా చాలా అంశాలు ఉన్నాయి మాట్లాడడానికి. కానీ భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఇన్ని రోజులైన తర్వాత ఇప్పటికి కూడా ప్రజాస్వామ్యం పరిడవిల్లకపోతే, ఇప్పటికీ కూడా ఎన్నిసార్లు చదివినా కూడా మాకు అవకాశాలు రాలేదనే నిరాశ, నిస్పృహ మా సోదరులకు వస్తూ ఉన్నదంటే, ఇంకా ఎంత చేసినా ఎన్ని పదవులు ఎక్కినా నాకు మాత్రం సరైన గౌరవం లేదు అని చెప్పి మా ఎస్సీ ఎస్టీ బీసీలు మా మహిళలు అనుకుంటూ ఉన్నారంటే మరి ఇది నిజమేనా? ఇది కరెక్టేనా? ఒక్కసారి అందరం కూడా దయచేసి గుండె మీద చేసుకొని ఆలోచించవలసిందిగా మీ అందరిని నేను కోరుతా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. మీకు మంచి అవకాశం వచ్చింది, చరిత్ర మీకు మంచి అవకాశం ఇచ్చింది. ఇవాళ ఈడబ్ల్యూఎస్ అక్కడ ప్రవేశపెట్టడంతో 50% క్యాప్ అన్నది ఎగిరిపోయింది. ఇవాళ మీరు ఏ కోర్టుకు పోయినా 50% దాటి మీరు రిజర్వేషన్ ఇస్తే మిమ్మల్ని అడ్డుకునేటోళ్ళు ఎవరు లేరు. మీరు బిల్లు పెట్టిండ్రు, మీరు చిత్తశుద్ధితోని ప్రయత్నం చేయండి, మీరు బీజేపీని ప్రెషర్ చేయండి. మీకండగా తెలంగాణ బీసీ లోకమంతా కూడా అవసరమైతే ఢిల్లీకి వస్తాం, ఏడికంటే ఆడికి వస్తాం. కానీ ఆ ప్రయత్నం చేయకుండా మీరు కవ్వింపు చర్యలాగా అక్కడికి పోయి కాంగ్రెస్ పార్టీ ధర్నా పెట్టి ఇక అయిపోయింది, మేము ఢిల్లీకి పోయినాం మాట్లాడినామని చెప్పి దయచేసి బీసీలను మభ్య పెట్టవద్దు అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకోసం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే పోరాటం ఎన్ని రోజులైనా చేయొచ్చు, కానీ ఒక్కొక్క సంవత్సరం పోతుంటే లక్షలాది మంది బీసీ బిడ్డలకు విద్యలో అవకాశాలు పోతాయి, లక్షలాది మంది వేలాది మంది బీసీ బిడ్డలకు ఉద్యోగాలలో అవకాశాలు పోతాయి. ఆ విషయం గమనించే, ఆ విషయం గ్రహించే నేను ఒక తల్లిని, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు కాబట్టే నేను అడిగిన, ప్రభుత్వాన్ని అడిగిన, ఒక్క బిల్లు కాదు, దయచేసి 3 బిల్లులు పెట్టండి, విద్యా ఉద్యోగాలు సపరేట్ చేయండి, రాజకీయాలు సపరేట్ చేయండి అని అడిగినాం. ఎందుకు? ఏ కోర్టుకు పోయినా అది నిలబడాలి, రేపు నిలబడేటటువంటి ఆస్కారం ఉన్నది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఆ బిల్లులు పాస్ అయ్యేటట్టు మీరు ప్రయత్నం చేయండి. అక్కడున్న బీజేపీ పార్టీ వాళ్ళ డిఎన్ఏనే వ్యతిరేకం, వాళ్ళ డిఎన్ఏనే బీసీలకు వ్యతిరేకం, వాళ్ళ డిఎన్ఏనే దళితులకు వ్యతిరేకం, వాళ్ళ డిఎన్ఏనే గిరిజనులకు వ్యతిరేకం. అయినా సరే అటువంటి డిఎన్ఏ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మెడలు వంచాలంటే ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా, మహాత్మా పూలే చెప్పినట్టుగా ప్రజా ఉద్యమాలు ఒకటే మనకు మార్గం. ఆ ఉద్యమాల ద్వారా ముందుకు నడుద్దాం, ఖచ్చితంగా బీసీ బిల్లును సాధించుకుందాం, పూలే గారి విగ్రహాన్ని అసెంబ్లీలో సాధించుకుందాం అనేటటువంటి అంశాన్ని మీ అందరికి తెలియజేస్తూ, మరి ఇక్కడికి ఇవాళ చాలా మంది నాయకులు వచ్చిండ్రు. పాపం మా జాగృతి బిడ్డలు ఉద్యమాలు చేసి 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 మంది ఎక్కువైనరు, మైకులు తక్కువైన పరిస్థితి ఇవాళ వచ్చింది. ఎంతమంది మాట్లాడినా ఊట లెక్క ఉద్యమాలు ఊరుతూనే ఉన్నాయి. ఇది తెలంగాణ గడ్డ యొక్క మహిమ. ఈరోజు ఇక్కడ మాట్లాడలేకపోయినటువంటి మా సోదరులు నిమ్మల వీరన్న గారు కావచ్చు, ఇంకా అనేక మంది, మా తమ్ముడు జిత్తు ఉన్నాడు, చాలా మంది, మా దామోదర్ ఉన్నాడు, మా అక్క చెల్లెలు మంజు, చాలా మంది మాట్లాడలేకపోయినారు, పరమేశ్వరి, గోపన్న, మీ అందరినీ కూడా, వెంకట్ పాపం సింగరేణి నుండి వచ్చిండు, నరేష్, ఎవరు కూడా మాట్లాడలేకపోయినరు. మీ అందరినీ కూడా నేను క్షమించాలని కోరుతున్నా. మళ్ళా అవకాశం వస్తుంది, తప్పకుండా మీరు నాయకులై షైన్ అయ్యేటటువంటి రోజు వస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఇక్కడికి వచ్చిన యూపీఎఫ్ నాయకులు నిజంగా కొత్త తరం బీసీ నాయకులు అందరూ కూడా సరికొత్తగా బీసీ ఉద్యమాలను నిర్మాణం చేస్తున్నటువంటి నాయకులు. భవిష్యత్ అంతా కూడా మీదే ఉంటుంది. మనందరమే కలిసి అసెంబ్లీకి పోయే రోజు వస్తుంది, మనందరమే కలిసి పార్లమెంట్కి పోయే రోజు వస్తుంది, మనందరమే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో చక్కటి పాలసీలు చేసేటటువంటి రోజు కూడా వస్తుంది. ఆ రోజు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక మా ప్రజా కళాకారులు ఉన్నారు, మీ ఆటతో పాటతో ఉర్రూతలూగించిర్రు. మా మానుకోట ప్రసాద్కు పోటీగా మా బాలరాజ్ అన్న కూడా ఇలా పాట పాడిండు. మరి ఆ పాట ఆ మాట తూటాల్లాగా పేలాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మరి మన దగ్గరికి తీసుకొచ్చి మన డిమాండ్లను నెరవేర్చేదాకా ఈ ఉద్యమం కొనసాగాలే, ఎత్తిన పిడికిలు దిగొద్దు అని మీ అందరికీ మరొకసారి పిలుపునిస్తూ అందరికీ కూడా జై తెలంగాణ, జై భీమ్, జై పూలే.